సేవ వాళ్ళు చేసుకుంటే వాళ్ళు మనం ఎందుకు ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాం?
సో ఇక్కడ తప్పెవరిదంటారు? నాయకులదంటారా?
డెఫినెట్ గా రాజకీయ నాయకులు, తర్వాత బ్యూరోక్రసీ కూడా. ఇప్పుడు మన ఏరియాకి వచ్చే పిఓలు కానీ వీళ్ళు కానీ వాళ్ళకి అవగాహన ఉండకపోవచ్చు ట్రైబల్ బెల్ట్ ఏరియాస్ లో ఇష్యూస్ గురించి. వాళ్ళు కొత్తగా పిఓస్ అంటే ట్రైనింగ్ ఐఏఎస్ ఆఫీసర్స్. సో వాళ్ళకి తెలియదు. మన రాజకీయ నాయకులు వెళ్ళి వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఇలా ఉన్నాయి మా ఏరియాలో పరిస్థితులు. రాజకీయ నాయకులు, బ్యూరోక్రసీ ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఏదైనా సరే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇద్దరు కలిసి పని చేయకపోతే ఏది పరిష్కారం అవుతుంది? ఇలా మనకు మనమే సమస్యలు పరిష్కరించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళాను కదా, వాళ్ళకి వాళ్ళే సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. సో ఇవన్నీ నేను ఎన్కౌంటర్ చేసాను. ఇప్పుడు మన ఎమ్మెల్యేలు కానీ, ఇంతకు ముందు ప్రీవియస్ ఎమ్మెల్యేలు కానీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఇంతకు ముందు ఉన్న వాళ్ళని కానీ, ఎంపీ ల్యాడ్స్ ఏమవుతున్నాయండి? ఎంపీ నిధులతో మీరు ఏం చేశారు? ఎమ్మెల్యేకి మీకు వచ్చే ఫండ్స్తో ఏం చేస్తున్నారు? ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ అందరూ జగనన్న ఇచ్చాడని అంటున్నారు, కానీ ట్రైబల్ బెల్ట్ ఏరియాస్లో, షెడ్యూల్ ఏరియాస్లో మాక్సిమం ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. 60-40 రేషియోలోని లేకపోతే 90-10 రేషియోలోని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. మరి ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఇస్తుంది, మీరు ఎందుకు ఫుల్ ఫ్లెజ్గా ఇంప్లిమెంట్ చేయకపోతున్నారు? ఆ నిధులు ఎవరు నొక్కేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది ఎవరు క్వశ్చన్ చేస్తారు?
సో లైక్ మీ మోటివ్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి కదా, సో వీటిని ఎలా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
ఇవి ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఇంప్లిమెంట్ చేయాలి, 100% ఇంప్లిమెంట్ చేయాలి. 100% ఇంప్లిమెంట్ చేస్తే ఎంతో డెవలప్మెంట్ ఉంటుందంటే you can't even imagine. మనం ఇంకొక మెట్టు ఎక్కుతాం, ఇంకొక 10 మెట్లు ఎక్కుతాం. ఇప్పుడు
అంటే what can an MP do? అంటే ఎంపీ ఏం చేయగలరు? ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయగలరా ఈ సమస్యలన్నీ కూడా? ఒక ఎంపీ ద్వారా అవుతుంది అంటారా?
ఎందుకు అవుతుంది? ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు ఎంపీని ఎన్నుకోవాల్సింది అందుకే కదా.
సో అంటే ఎందుకు మరి, అంటే ఇంతమంది ఎంపీలు ఉండగా కూడా గిరిజన ప్రాంతం ఇంకా వెనకబడే ఉంది, డోలు మోతలు మోస్తున్నారు, సొంత డబ్బులతో రోడ్లు వేయించుకుంటున్నారు, సొంత డబ్బులతో కుళాయిలు వేయించుకుంటున్నారు.
అవును.
సో ఒక ఎంపీలు చాలా మంది ఉన్నారు కదా, సో ఇదంతా జరగలేదు. సో ఒక ఎంపీ వల్ల అవుతుంది అంటారా?
ఖచ్చితంగా అవుతుంది. నార్మల్గా మనం కాన్స్టిట్యూషన్ వైజ్ రాజ్యాంగ ప్రకారం చూసుకుంటే ఎంపీకున్న పవర్స్లో మెయిన్ రెండు పవర్స్ ఏంటంటే, ఎంపీ ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్. ఇక్కడున్న సమస్యలు జాతీయ స్థాయికి పట్టుకెళ్ళి ఇక్కడ మనకి రావాల్సిన చట్టాలు ఏంటన్నది ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేది ఎంపీ అక్కడ వెళ్ళి గట్టిగా ప్రశ్నించాలి, అడగాలి. రెండోది, ఇక్కడికి వస్తున్న రెవెన్యూ, మొత్తం రెవెన్యూ మనకి ఏ ఫండ్స్ అయితే వస్తున్నాయో అవి సరిగ్గా ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని ఎంపీ బాధ్యత చూసుకోవాలి. అలా ఎంపీ చూసుకోకపోతే
సో ఇవన్నీ గత ఎంపీలు కానీ ఫెయిల్ అయ్యారు అంటారా?
ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు కదా. వాళ్ళు ఖచ్చితంగా కానీ చేసుంటే నేడు రవాణా సంస్థకు సంబంధించి ఇబ్బందులు ఉండేవి కావు, ఆరోగ్యపరమైన సమస్య ఇబ్బందులు ఉండేవి కావు, తర్వాత మన ఎడ్యుకేషన్ ఉన్నత స్థాయి విద్య సమస్యలు ఉండేవి కాదు.